ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సర్వేషాం భక్తజనానాం ఆచరిత సంపూర్ణ సకల పుణ్యఫలావాప్తిరస్తు. మనోరథాః పరిపూర్ణతా భవంతు, మహదైశ్వర్యాభివృద్ధిరస్తు. BharathiSankaraPetham భక్తులకు, అశేష ప్రేక్షకులకు శుభాభివందనాలు, శుభాశీస్సులు. ప్రధానంగా ఈరోజు నుంచి మనకు నర్మదా నది పుష్కరాలు ప్రారంభమయ్యాయి. చిన్న పెద్ద పిల్లలు అందరూ కూడా పుష్ పుష్కర స్నానాలు ఆచరించాలి అనే ఒక ఉద్దేశ్యంతో బయలుదేరి వెళుతున్నారు. మరికొంతమంది వెసులుబాటు లేక వెళ్ళలేకపోతున్నారు. ఆ వెసులుబాటు లేక వెళ్ళలేని వారిలో కొంతమంది అడిగి ఉన్నారు, మాకు వెసులుబాటు లేదండి, మరి మేము వెళ్ళలేకపోతున్నాము ఏమిటి అని. మూడు విషయాలు చెప్తాను. అందులో ప్రధానంగా గంగ అనేటువంటిది కాశీలో మనకుంటూ ఉంటుంది, హరిద్వార్లో, రిషికేశ్లో ఉంది. గంగలో స్నానం ఆచరిస్తే పుణ్యం. అలానే నర్మదా అనేటువంటిది ఏదైతే ఉన్నదో ఆ నర్మదా నదికి సంబంధించిన పేరు తలిస్తేనే పుణ్యం అనేటువంటిది చెప్పలేమమ్మా. అంతకు మించి ఏదైనా ఉంది అంటే అంత ఫలితం. అంటే ప్రతి మనిషి కూడా ఏం కోరుకుంటాడు అని అంటే, భూమి మీద ఏం కోరుకోవాలి అని అంటే జన్మరాహిత్యాన్ని కోరుకోవాలి. నర్మదా నది పేరు తలిస్తేనే జన్మరాహిత్యం ఉంటుంది, అంత గొప్ప పుణ్యం వస్తుంది. అటువంటిది ఆ నర్మదా కావేరి సంగమం అనేటువంటి ప్రదేశం చాలా విశేషమైంది. అదే ప్రదేశము మన ఆధ్యాత్మిక విషయానికి వస్తే జగద్గురువులు ఆదిశంకరులు వారు సన్యాసం స్వీకరించిన తర్వాత అక్కడే మంత్రశాస్త్రాలు అన్నీ కూడా విద్యార్థిగా ఉండి అభ్యాసం చేసినటువంటి మహాపుణ్యక్షేత్రం. మరియు అరవై నాలుగు కిలోమీటర్ల పరిక్రమణ, మహిమాన్విత శక్తి ఆ ఈశ్వరుణ్ణి నర్మద తనలో దాచేసుకునింది. అంటే ఇందాక ఎందుకు చెప్పొచ్చానంటే, గంగ భూమి మీదకి రావడానికి లక్ష సంవత్సరాలు భగీరథుడు వాళ్ళ నాన్నగారు తాతగారు ముగ్గురు ముప్పై మూడు సంవత్సరాల దగ్గర తపస్సు చేస్తే భూమి మీదకి వచ్చింది. అందులో స్నానం ఆచరిస్తే పుణ్యం. కానీ నర్మదా అనే అనేటువంటి పేరు తలిస్తేనే అంతకు మించినటువంటి యోగ ఫలం, జన్మరాహిత్యం. ఎందువల్లనంటే నర్మదా అంటేనే శివుడు. మనకు అన్ని దేవాలయాలలో ఎక్కడ చూసినప్పటికీ కూడా నర్మదా బాణలింగాలే ఉంటూ ఉంటాయి. ఆ నర్మదా నదులు అవి కొట్టుకుంటూ వస్తూ ఉంటాయి, అన్ని సాక్షాత్తు శివుడే. అంత విశేషమైనది పుష్కర సమయం మనకిప్పుడు. కాబట్టి ఎవరికైనా సరే అంత దూరం వెళ్ళలేని వారు, వృద్ధులు కావచ్చు, ఇతరత్ర కారణాలు కావచ్చు, ఆ పన్నెండు రోజుల వ్యవధిలో కారణం నిజమైనదై వెళ్ళలేని పరిస్థితి అయితే కింద ఒక నేను ఒక శ్లోకం ఇస్తాను. ఆ శ్లోకాన్ని చక్కగా చదువుకోండి, కాస్త గట్టిగానే అనండి, ఇబ్బంది ఏం లేదు. ఆ శ్లోకాన్ని రెండు లైన్లే ఉంటుంది, చిన్నదే, పెద్దదేం కాదు. ఆ శ్లోకాన్ని చక్కగా చదువుకొని స్నానం చేయండి. ఖచ్చితంగా కూడా మనకు ఏ కారణరీత్యా అయితే కనుక మనకు పుష్కరాలకి వెళ్ళి స్నానం చేయడానికి అవకాశం లేక ఆ పుష్కర స్నానం చేయలేకపోతున్నామే అని మనం ఎవరైతే కనుక బాధపడుతూ ఉంటామో ఖచ్చితంగా వారికి ఆ పుష్కర స్నాన ఫలితం అనేటువంటిది వారి ఇంట్లో ఆ ఒక పాత్రలో, అంటే ఒక చెంబులో నీళ్లు తీసుకొని ఆ శ్లోకాన్ని చక్కగా ఆరు సార్లు ఎనిమిది సార్లు అనుకొని తలస్నానం చేసేసేయండి. అంటే ఎలా ఆ చెంబుతో నీళ్లు తీసుకొని ఒక ఒక పాత్రలో నీళ్లు తీసుకొని ఆరు సార్లు ఎనిమిది సార్లు శ్లోకాన్ని బకెట్లో పోసేసుకుంటే బకెట్ మొత్తం అది శుద్ధి అవుతుంది. అట్లాంటి గంగి గోవు పాలు గరిట నెయ్యినను చాలు అని మనం వింటూ ఉంటాం. అలానే ఆ ఒక శుద్ధి అవుతుంది కాబట్టి ఆ శుద్ధ జలం అందులో పోస్తే జలం మొత్తం శుద్ధి అయిపోతుంది. చక్కగా అలా స్నానం చేసినట్లయితే ఖచ్చితంగా మన ఇంట్లో మనం చేసిన ఆ పుష్కర స్నాన ఫలితం రెండు వందల శాతం వస్తుంది. అది కూడా వృద్ధాప్యం చేతనో, ఉద్యోగ ధర్మం చేతనో, మరే ఇతరత్ర అనారోగ్య కారణాల చేతనో వెళ్ళలేకపోయాము నిజంగా అనుకుంటే. అంటే ఇందులో మూలార్థం ఎలా వస్తుంది అని అంటే, ఇంట్లో పెళ్లి రోజుకో పుట్టినరోజుకో మనకి సెలవు దొరుకుతుంది, ఒక రెండు రోజులు అటు ఇటు చూసుకోవచ్చు అని అనుకుంటాం. అలానే అటువంటిది ఒకటి పెట్టుకోండి. ఆదివారం ఎట్లాగో వస్తుంది, శనివారం శనివారం ఆదివారం ఉద్యోగస్తులకి సెలవులే సాఫ్ట్వేర్ వాళ్ళకి. ఆ శుక్రవారం ఇంకొక రోజు పెట్టుకుని లేదా సోమవారం ఒకటి తీసుకోండి. అలా ప్రయత్నం చేసి కనుక చేసి రాగలిగితే అదృష్టం. నిజంగానే అవకాశం లేదు అంటే మాత్రం ఇంట్లో ఈ రకంగా చేయటం అనేటువంటిది ఖచ్చితంగా పరిపూర్ణంగా పుష్కర స్నాన ఫలితం అయితే వస్తుంది. ఇంకో చోటుకైతే మీరు ప్రయత్నం చేయండి అని చెప్పి నేను మధ్యస్థంగా చెప్పేవాడిని. అది కూడా ఏంటంటే ఇక చెయ్యకపోతే మనం ఏం చేయలేమండి అని. ఇది మాత్రం ఏమాత్రం అవకాశం ఉన్నా వెళ్ళటానికే మీరు ప్రయత్నం చెయ్యండి ఎట్టి పరిస్థితులలో. ఇటువంటి యోగం అనేటువంటిది మరలా పన్నెండు సంవత్సరాల కంటే మనం దానికి ఏం చెప్పలేము ఇంకా ఎలా ఉంటుంది అనేటువంటిది. వసంతే నర్తునా దేవాః వసవస్త్రివృతా స్తుతం. అందులోనూ కూడా వసంతమాసం, శంకర జయంతి కూడా మధ్యలోనే వస్తుంది మనకు, వైశాఖ శుద్ధ పంచమి శంకర జయంతి. అన్నీ కూడా కలిసి రావటము అనేటువంటిది ఎంత అదృష్టమో మనం ఆలోచించుకోవాలి. ఖచ్చితంగా నాలుగైదు రోజుల్లో మనకు ఒకదాని తర్వాత ఒకటి అన్నీ కూడా శుభగడియలు వస్తున్నాయి. ఆ వచ్చినటువంటి సమయాన్ని మనం ఏ రకంగా వినియోగించుకోవచ్చు. అందులోనూ ఇవాళ అష్టమి, నవమి, దశమి, ఏకాదశి, ద్వాదశి, త్రయోదశి, చతుర్దశి, పౌర్ణిమ, అమావాస్య. ఎన్ని విధానాలు ఏ రకంగా ఆపాదిస్తున్నాయి అనేటువంటిది కూడా మనం చూసుకోవాలి. రిపీట్ మళ్ళీ ఒకసారి చేయండి. మనకు ఇవాళ నుంచి పుష్కరాలు ప్రారంభమైతే రోజుకు ఒక విధానం చక్కగా వస్తుంది మనకు. చాలా అద్భుతమైనటువంటి సమయం ఇది. కనుక ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా ఈ విధానాన్ని ఆచరించి తగు ఫలితాన్ని పొంది పూర్వజన్మలో చేసుకున్నటువంటి దోషాలు ఏవైతే ఉంటాయో సుకృతాలు దుష్కృతాలు, సుకృతాల్ని వృద్ధి చేసుకుంటూ దుష్కృతం అనేటువంటి దాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసుకొని ఆ ఈశ్వరుడి యొక్క అనుగ్రహంతో నర్మదా ఆ నదిలో మునిగిన తర్వాత చేతికి ఏ రాయి అందితే ఆ రాయి తెచ్చుకోండి, అదే శివుడు. ఒకటే గుర్తుపెట్టుకోండి, చేతికి అందిన రాయే శివుడు. చక్కగా మీరు వస్తూ వస్తూ ఆ చేతికి అందిన రాయిని ఒకటి తెచ్చుకొని ఇంట్లో పెట్టుకొని దాన్నే శివలింగంగా భావించి రోజు ఈశ్వరాయ నమః నమః శివాయ ఆరాధన చేసుకోండి. అన్ ఇవి ఆది పుష్కరాలు అంత్య పుష్కరాలు రెండు వింటూ ఉంటాం కదా మనం. మరలా అంత్య పుష్కరాల సమయానికి ఎంత ప్రశాంతమైన వాతావరణంతో ఉంటారో ఈ సంవత్సరంలో మీకు ఆ తేడా తెలిసిపోతుంది. కాబట్టి ఈ పుష్కరాలను ఎవ్వరూ కూడా ఆ ఏముంది అని అనుకోకుండా ఖచ్చితంగా వెళ్ళి పుష్కర స్నానాన్ని ఆచరించి పుష్కరుని యొక్క పరిపూర్ణ అనుగ్రహాన్ని పొంది సుఖక్షేమాంతో ఉండ సుఖక్షేమాలతో ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. స్వస్తి.